కాల సర్పము జూడా కాటు వేయగ నీకు ప్రక్కనే ఉన్నది నక్కి నక్కి. ఏ పూట ఏ చోట ఏ రీతిగా చావు వచ్చునో ఊహించువారు లేరు. కాలయాపన వద్దు గమనించు భవితను, చివరికి బ్రతుకు ఏ చేటు వచ్చు. దీపముండగ ఇల్లు దిద్దుకోసరి నీవు, దేహముండు వరకే దేహికానా. ఎవడ నేను నా కర్తవ్యమేమటంచు ప్రశ్న వేసుకొని కొంత బదులు చిక్కు. ముందు భగవంతుని దయను పొందగోరి తప్త హృదయ కన్నీటితో తలచుకొనుము. అయ్యా, కాలమనే సర్పము నిన్ను కాటు వేయడానికి సిద్ధంగా ఉన్నది. అది ఎప్పుడెక్కడ ఏ పరిస్థితిలో కాటు వేస్తుందో తెలియదు. ఎవరు కూడా ఈ సంఘటనను ఊహించలేరు. కానీ కాలమును వృథా గడపక రాబో కాలాన్ని, అంటే అప్పుడే అప్పుడు జరిగే పరిణామాలను దృష్టిలో పెట్టుకుని బ్రతుకును కొనసాగించు. దీపం ఉండగానే ఇల్లు సరిదిద్దుకోవాలి. నీవు దేహం కాదు, దేహివి. కావున ఈ దేహము ఉన్నప్పుడే జన్మ సార్థకత కొరకు పాటుపడాలి. ఈ విషయములో జాగ్రత్తగా వ్యవహరించలేకపోతే భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవలసి వస్తుంది. కావున ఎవడనేనని, నా కర్తవ్యం ఏమిటి అని ప్రశ్న మాటి మాటికి వేసుకుంటూ పోతే ఆత్మవిచారణకు దారితీస్తుంది. ఈ మార్పుతో నీవు సరైన మార్గములో నడవడానికి సాధ్యమవుతుంది.